అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 38వ భాగాన్ని వినేద్దామండి. కృష్ణ మరియు రాధ తమకి కావలసిన సామాన్లు కొనుక్కొని తిరిగి కారులో ఇంటికి బయలుదేరారు. రాధ మనసంతా డాక్టర్ చెప్పిన మాటలు మాత్రమే ఉండడంతో విండో నుంచి బయటికి చూస్తూ దీర్ఘంగా ఆలోచించసాగింది. రాధగారు అని కృష్ణ గట్టిగా పిలవడంతో ఉలిక్కిపడి అతని వైపు చూసింది. అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు, దేని గురించి అని అడిగాడు కృష్ణ డ్రైవింగ్ చేస్తూ. డాక్టర్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చి ఒక్క క్షణం అతని మీద కోపం వచ్చినా ఇది సమయం కాదని తనకి తాను సర్ది చెప్పుకుంది రాధ. ఏంటండి, ఒంట్లో ఏమైనా బాగాలేదా అని అడిగాడు కృష్ణ అనుమానంగా. అబ్బే, అలాంటిదేం లేదండి, నేను క్యాజువల్గానే చూస్తున్నాను. అవును, నేను హాస్పిటల్ నుండి మీ ఇంటికి వచ్చినప్పుడు రూమ్లో లేడీస్ వస్తువులు ఎందుకున్నాయని అడిగితే మీ గర్ల్ ఫ్రెండ్ గురించి ఏదో చెప్పారు కదా. మళ్ళీ తర్వాత నా మీద కోపం వచ్చినప్పుడు నాలాగే మీరు కూడా అనాథ అని చెప్పారు. యాక్చువల్లీ మీకంటూ ఒక ఫ్రెండు మరియు గర్ల్ ఫ్రెండు ఉన్నప్పుడు మీరు నాలాగా అనాథ ఎలా అవుతారు అని అడిగింది రాధ సీరియస్గా చూస్తూ. ఆమె అలా అడగగానే కృష్ణ ఒక్కసారిగా గతుక్కుమన్నాడు. ఛీ, నా బతుకు చెడ. ఏదో అవసరం కోసం అప్పటికప్పుడు చెప్పిన చిన్న అబద్ధం గురించి ఏమైంది అని అడిగితే నేనేం చెప్పాలి? అయినా నా కర్మ కాకపోతే దీనికి అవసరమైనవి తప్ప అడ్డమైనవన్నీ గుర్తుకొస్తాయి. ఆ గుర్తుకొచ్చేదేదో ఈ రెండేళ్లు నాతో ఉన్న జ్ఞాపకాలు గుర్తుకొస్తే కనీసం నా బ్రతుకు బండి ముందుకు కదలడానికైనా అవకాశం ఉండేది కదా అనుకున్నాడు కృష్ణ నిరాశగా. ఏంటండి మాట్లాడరు? మీ గర్ల్ ఫ్రెండ్ ఇండియా ఎప్పుడొస్తుంది అని రెట్టించి అడిగింది రాధ. తను ఇంకెప్పటికీ ఇండియా రాదండి, అక్కడే ఎవరినో చూసుకొని సెటిల్ అయిపోయిందంట. నాకు ఫోన్ చేసి బ్రేకప్ చెప్పేసింది చాలా అంటూ చిరాగ్గా డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు కృష్ణ. దేవుడిచ్చిన నాలుకుంది కదా అని నోటుకొచ్చిన అబద్ధాలు చెప్పేస్తున్నాడు. ఏదో ఒకరోజు వీడికి నా చేతిలో ఉంటుంది అనుకుంది రాధ కోపంగా. మత్తుగా పడుకున్న గౌతమ్ తన ఫోన్ రింగ్ అవడంతో చిరాగ్గా నిద్రలేచి లిఫ్ట్ చేశాడు. హలో గౌతమ్, నేను రెడీ అవుతున్నాను, 10 నిమిషాల్లో మీ ఇంటికి వచ్చేస్తా. ఇంతకీ నా కోసం ఏం ప్లాన్ చేశావు అని అడిగింది సంగీత ఉత్సాహంగా.
ఫోన్లో ప్రియురాలి మాటలు వినగానే ఒక్కసారిగా నిద్రమత్తు మొత్తం వదిలిపోయి కంగారుగా లేచి బెడ్ దిగాడు Gautam. Hello my dear husband, నిన్నే అడిగేది, నన్నెక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగింది సంగీత ఆత్రంగా. దేవుడా, ఈరోజు దీన్ని బయటికి తీసుకెళ్తానని మాటిచ్చాను కదా, అసలు ఆ విషయమే మర్చిపోయాను. ఇప్పుడు దానికి కనుక తెలిస్తే ఖచ్చితంగా నన్ను చంపేస్తుంది. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని భయంగా అనుకుని, బంగారం ప్లాన్ అంటూ ఏమీ లేదు, జస్ట్ బైక్ మీద కూర్చుని లాంగ్ డ్రైవ్ వెళ్ళిపోవడమే, నీకు నచ్చినంత దూరం అన్నాడు గౌతమ్ కంగారుగా. వావ్, లాంగ్ డ్రైవా? What a romantic thought. Thank you బుజ్జికన్నా, ఫాస్ట్గా వచ్చేస్తాను, వెయిట్ చేస్తూ ఉండు అంటూ ఫోన్లోనే ముద్దు పెట్టేసి ఆనందంగా కాల్ కట్ చేసింది సంగీత. రే గౌతమ్, పనికి మాలిన ఎదవ, ప్రేమించిన అమ్మాయి కోసం రొమాంటిక్గా ప్లాన్ చేయాలి అన్న విషయం కూడా మర్చిపోవడం ఏంట్రా? రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే ఉన్నావంటే కంచానికి మంచానికి కూడా దాని దగ్గర ముష్టెత్తుకోవాల్సిందే. ఆ రాక్షసి వచ్చేలోగా అర్జెంటుగా రెడీ అయిపోవాలి బాబోయ్ అనుకుని ఫాస్ట్గా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు గౌతమ్. సత్య మరియు ఆదిత్య రెడీ అయ్యి తమ బ్యాగ్స్ పట్టుకొని హాల్లోకి వచ్చారు. కొడుకు కోడలు అలా జంటగా నడిచొస్తుంటే సుబ్రహ్మణ్యం తండ్రి మనసు ఉప్పొంగిపోయింది. నాన్న, మేం వెళ్ళొస్తాం అని చెప్పాడు ఆదిత్య వినయంగా. జాగ్రత్తగా వెళ్ళిరండి నాన్న అంటూ ప్రేమగా కొడుకు చెంప నిమిరాడు సుబ్రహ్మణ్యం. మీ ఆరోగ్యం జాగ్రత్త మావయ్య, టైంకి మర్చిపోకుండా టాబ్లెట్స్ వేసుకోండి అని చెప్పింది సత్య. అలాగే తల్లి, మీరింక బయలుదేరండి, చాలా ఆలస్యం అయినట్టుంది అని చెప్పాడు సుబ్రహ్మణ్యం చిరునవ్వుతో. దాంతో ఆదిత్య మరియు సత్య సంతోషంగా కారులో బయలుదేరారు. హాల్లో పేపర్ చదువుకుంటున్న సతీష్ ఉత్సాహంగా రెడీ అయి కిందికొచ్చిన చెల్లెల్ని చూశాడు. చిట్టి తల్లి, ఎక్కడికి రా బయలుదేరావు అని అడిగాడు సతీష్. అది అన్నయ్య, నేను గౌతమ్ కలిసి బయటికి వెళుతున్నాం, సాయంత్రానికి వచ్చేస్తా అని చెప్పింది సంగీత కంగారుగా. అబ్బా, పెళ్ళి కాకుండానే కలిసి షికార్లు కూడా చేసేస్తున్నారా? వెరీ గుడ్, సరే వెళ్ళు అన్నాడు సతీష్ నవ్వుతూ. Thank you అన్నయ్య అంటూ సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది సంగీత.
చెల్లెలు వెళ్ళాక సతీష్ కిచెన్ వైపు వెళ్ళాడు. కిచెన్లో శ్రద్ధగా వంట చేసుకుంటున్న భార్య కనిపించింది. తలంటు స్నానం చేసిందేమో, మడికట్టు ఇంకా విప్పలేదు. పైగా నడుము మడతలో, మెడ వంపులో నీటి బొట్లు తలుక్కుమంటూ మెరుస్తున్నాయి. మెల్లగా దగ్గరికి వెళ్ళి వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. ఉన్నట్టుండి భర్త అలా చేసేసరికి వాసంతి కాస్త గతుక్కుమంది. రే ఇడియట్, ఏం చేస్తున్నావు నువ్వు, వదులు ముందు అంటూ విడిపించుకోవడానికి ట్రై చేసింది వాసంతి. ఆల్రెడీ మనకి చాలా గ్యాప్ వచ్చేసింది, ఇప్పుడైనా కనీసం కోఆపరేట్ చేయొచ్చు కదా బంగారం అన్నాడు సతీష్ బుగ్గ మీద ముద్దు పెట్టి. ఏంటి బాబు గ్యాపా, సిగ్గుండాలా మాట అనడానికి? 3 గంటలు కూడా తిరగకుండానే గ్యాప్ అంటూ వచ్చి చుట్టేస్తున్నావు అంది వాసంతి చిరు కోపంగా. సారీ బంగారం, కొన్నిసార్లు ఇలాంటి స్వీట్ పనిష్మెంట్లు తప్పవు. ప్రేమగా పెళ్లి చేసుకున్నావు కదా, భరించేయి అంటూ స్టవ్ ఆఫ్ చేసి ఆమెని రెండు చేతులతో ఎత్తుకున్నాడు సతీష్ ఆనందంగా. సతీష్ ప్లీజ్ వదిలిపెట్టు, నాకు చాలా పనులున్నాయి అంది వాసంతి కంగారుగా. ముందు నా పనయ్యాక వేరే ఏ పనైనా అంటూ చిరునవ్వుతో పైకి నడిచాడు సతీష్. దేవుడా, వీడి మనసులో నా మీద కాస్త ప్రేమ కలిగేలా చూడు స్వామి అని మొక్కుకుంటే ఏకంగా గ్యాప్ ఇవ్వకుండా ఈ రేంజ్లో లవ్ పుట్టించేశావు. ఇప్పుడు వీడి ప్రేమని నెట్టలేను, అలాగని తట్టుకోలేను అనుకుంది వాసంతి సిగ్గుగా. సమయం మధ్యాహ్నం 1 గంట. ఆదిత్య మరియు సత్య ఇంటి ముందు కారాపి వెళ్ళి కాలింగ్ బెల్ ప్రెస్ చేశారు. దాంతో ఎవరు అంటూ డోర్ తీసిన సావిత్రమ్మ ఎదురుగా జంటగా ఉన్న వాళ్ళని చూసి ఆనందం పట్టలేక, ఒరే కోటి, కమల, త్వరగా రండి, ఎవరొచ్చారో చూడండి అంటూ గట్టిగా పిలిచింది సావిత్రమ్మ. ఏంటమ్మా అరుస్తున్నావు అంటూ వచ్చిన కోటేశ్వరరావు కూడా వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. ఎప్పుడు ఇంట్లో చిన్నపిల్లలా అల్లరి చేస్తూ అటూ ఇటూ జింకపిల్లలా పరిగెత్తే తన కూతురు ఇప్పుడు అచ్చమైన తెలుగింటి ఇల్లాల్లా పట్టు చీరలో నిండుగా కనిపించేసరికి అతని తండ్రి మనసు సంతోషంతో నిండిపోయింది. జస్ట్ 8 నెలల్లో తన కూతురులో వచ్చిన మార్పు చూశాక బహుశా ఇదేనేమో పెళ్లికున్న గొప్పతనం అనుకున్నాడు కోటేశ్వరరావు ఆనందంగా. అరే, పట్నం పెద్ద మనుషులు దారి తప్పి పల్లెటూరు వైపు వచ్చినట్టున్నారే, రండి బాబు లోపలికి రండి అంటూ ఆహ్వానించింది కమల చిరునవ్వుతో. దాంతో కాస్త మొహమాటంగానే కుడికాలు ముందు పెట్టి భార్యాభర్తలిద్దరూ ఇంట్లోకొచ్చారు. బాబు ఎప్పుడు తిన్నారో ఏమో, ఫ్రెష్ అయ్యి రండి, భోజనం పెడతాను అంది కమల ఆప్యాయంగా.
మేం బయట తినేసే వచ్చాం అత్తయ్య గారు, కాకపోతే కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ ఏమైనా ఉంటే పంపించండి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆదిత్య మెల్లగా. అమ్మా, ఆయనకి కాఫీ నేను ఇస్తానులే, పర్వాలేదు అంటూ కిచెన్ వైపు వెళ్ళిపోయింది సత్య. భర్త పట్ల తమ కూతురుకున్న బాధ్యతని చూసి కమల మరియు కోటేశ్వరరావు మురిసిపోయారు. రాధ మరియు కృష్ణ తాము షాపింగ్ చేసిన సామాన్లు ఇంట్లో పెట్టారు.
పెట్టారు.
రాధగారు, నాకు చిన్న పనుంది, చూసుకొని వచ్చేస్తాను, ఈలోగా మీరు సామాన్లన్నీ ఇంట్లో సర్ది పెట్టేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు కృష్ణ. ఎస్, ఇదే కరెక్ట్ టైం. అతను వచ్చేలోగా తన గదిలో తమ గతానికి సంబంధించి ఏదైనా క్లూ దొరుకుతుందేమో వెతికేయాలి అనుకుని మెయిన్ డోర్ క్లోజ్ చేసి పైకి వెళ్ళింది రాధ. ఫ్రెష్ అయ్యి బ్యాగులో చొక్కా తీసుకొని వేసుకుంటున్న ఆదిత్య దగ్గరకు కాఫీ తీసుకొని వచ్చింది సత్య. అద్దంలో చూస్తూ బటన్స్ పెట్టుకుంటున్న ఆదిత్యకు దిగులుగా ఉన్న భార్య మొహం చూడగానే ఏదో అనుమానం కలిగింది. ఏంటి శ్రీమతి గారు, రాక రాక పుట్టింటికొచ్చారు, కానీ నీ మొహంలో ఆ సంతోషమే కనిపించట్లేదు అని అడిగాడు ఆదిత్య కాఫీ తీసుకుంటూ. అదేం లేదాదిత్య, నేను హ్యాపీగానే ఉన్నాను అని చెప్పింది సత్య సీరియస్గా. మా ఆవిడ మూడెప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలీదా, ఏమైందో చెప్పు అని అడిగాడు ఆదిత్య బెడ్ మీద కూర్చొని. నీకు తెలుసు కదా, మనకు అఫీషియల్గా పెళ్ళయి 8 నెలలు అవుతుంది, బట్ మనం ఇంతవరకు ఫిజికల్గా కలవలేదు అంది సత్య భర్త పక్కన కూర్చొని. కమాన్ సత్య, అదంతా ఇప్పుడెందుకు, ఏదో సరదాగా ఎంజాయ్ చేద్దామని ఊరికొచ్చాం, ఓ 3 రోజులు హ్యాపీగా ఉండి వెళ్ళిపోదాం. అయినా ఈ పరిస్థితి ఏమీ మనం కావాలని తెచ్చుకున్నది కాదు కదా, మన డెస్టినీ అలా రాసుంది, జరిగిపోయింది అంతే అన్నాడు ఆదిత్య కాఫీ తాగుతూ. మన సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన దగ్గర చాలా కారణాలు ఉండొచ్చు, కానీ పెద్దవాళ్ళకు అవేం తెలియదు కదా ఆదిత్య. వాళ్ళ దృష్టిలో 8 నెలలుగా మనం భార్యాభర్తలుగా కలిసి ఉంటున్నాం, కాపురం చేస్తున్నాం. సో మనం ఇప్పుడు ఏ రీజన్తో ఇక్కడికి వచ్చినా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పిల్లల టాపిక్ తీస్తారు, ఎందుకంటే అది వాళ్ళ బాధ్యత అని చెప్పింది సత్య సీరియస్గా చూస్తూ. సత్య చెప్పింది విన్నాక ఆదిత్యకు కూడా ఎందుకో కాస్త కంగారు మొదలైంది. ఇదిగో, ఒకవేళ వాళ్ళు అలా అడిగితే నువ్వు ఊరికే టెన్షన్ పడి మ్యాటర్ ఓపెన్ చేసేయకు, నేనే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను, ఓకేనా అంది సత్య సూటిగా చూస్తూ. సరే అన్నట్టు బుద్ధిగా తలూపాడు ఆదిత్య.
తలనొప్పిగా ఉందన్నావుగా, ప్రశాంతంగా పడుకో అంటూ కాఫీ కప్పు తీసుకొని వెళ్ళిపోయింది సత్య. ఆదిత్య కూడా వెళుతున్న సత్య వైపు చూసి చిన్నగా చిరునవ్వు నవ్వుతూ మెల్లగా నిద్రపోయాడు. చాలాసేపటి నుంచి కృష్ణ రూమంతా వెతికినా రాధకి ఎలాంటి ఆధారం దొరకలేదు. నిరాశగా బయటికి వెళుతుంటే ఏదో పేపర్ ఎగిరి తన కాలికి తగిలినట్టుగా అనిపించింది. ఏంటిది అని తీసి చూడగానే అది కృష్ణ డైరీలో ఒక పేపర్ అని అర్థమైంది. మరా డైరీ ఎక్కడున్నట్టు అనుకుని చుట్టూ చూసిన రాధకు పైన ఎత్తుగా ఉన్న కబ్బోర్డ్లో ఇంకేవో వస్తువులున్నట్లు అనిపించాయి. దాంతో ఒక ఎత్తైన స్టూల్ తెచ్చుకొని దాని మీదెక్కి అక్కడున్నవన్నీ కిందికి దించింది. వాటి మీద ఉన్న దుమ్ము దులిపి చూస్తే అందులో ఒకటి డైరీ అయితే మరొకటి ఫోటో ఆల్బమ్. ఈ రెండు ఓపెన్ చేసి చూస్తే ఖచ్చితంగా తనకు ఏదో ఒక ఆధారం దొరుకుతుందని ఆనందంగా అనుకుని ముందు డైరీ ఓపెన్ చేసింది. అయితే అందులో ఫస్ట్ పేజీలోనే తను మరియు కృష్ణ భార్యాభర్తలుగా దిగిన ఫోటో కనిపించడంతో ఆశ్చర్యపోయింది. అప్పటి వరకు డాక్టర్ చెప్పింది అబద్ధమా, కృష్ణ చెప్పింది అబద్ధమా అన్న సందిగ్ధావస్థలో ఉన్న రాధకు ఆ ఫోటో చూడగానే ఫుల్ క్లారిటీ వచ్చింది. అందులో తాను కృష్ణకి మెడ చుట్టూ చేతులు వేసి వెనక నుంచి హత్తుకొని నవ్వుతూ ఉంది. అంటే తను 2 ఏళ్లు గతం మర్చిపోయింది అన్న డాక్టర్ మాటలు అక్షరాలా నిజమన్నమాట. ఎందుకో ఆ ఫోటో చూశాక రాధకి డైరీ కంటే ముందు ఫోటో ఆల్బమ్ చూడాలనిపించింది. దాంతో డైరీ పక్కన పెట్టి ఆ ఆల్బమ్ ఓపెన్ చేసింది. అంతే, ఈసారి మాత్రం ఒక చిన్న సైజు కరెంట్ షాక్ తగిలినట్టు బిగుసుకుపోయింది. ఎందుకంటే ఈసారి అందులో కృష్ణ పక్కన తనకి బదులు ఆదిత్య భార్య అయిన సత్యభామ కనిపించింది. పైగా ఒకరికొకరు గట్టిగా హత్తుకొని నవ్వుతున్నారు. అంటే సత్య మరియు కృష్ణ ప్రేమించుకున్నారా? మరలాంటప్పుడు సత్య ఆదిత్యకి ఎలా భార్య అయింది? నేను కృష్ణ లైఫ్లోకి ఎలా వచ్చాను? అసలు ఈ 2 ఏళ్ల క్రితం ఏం జరిగింది? కృష్ణ ప్రేమించిన అమ్మాయి ఆదిత్య భార్యగా ఉంటే ఆదిత్య ప్రేమించిన నేను కృష్ణకి భార్యగా ఉన్నాను. ఆలోచిస్తే నాతో సహా ఏ ఒక్కరికి తాము ప్రేమించిన మనుషులతో పెళ్ళిళ్ళు కాలేదు. కానీ ప్రతి ఒక్కరూ ఏం జరగనట్టు చాలా సంతోషంగా ఉన్నారు. దేవుడా, ఏంటిదంతా అంటూ తిరిగి కృష్ణ డైరీ ఓపెన్ చేసింది రాధ.
ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 38వ భాగం పూర్తయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి కృష్ణ మరియు సత్య, అలాగే ఆదిత్య మరియు రాధల ఫ్లాష్ బ్యాక్ అంటే వాళ్ళ ప్రేమ కథలు మొదలవుతాయండి. అస్సలు మిస్ అవ్వకండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 39వ భాగంతో మళ్ళీ కలుద్దాం.